హే గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హౌస్ వైఫ్గా ఉంటూ మన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, మనం ఎలా చదువుతున్నాము అనే దాని గురించి మంచి మంచి మోటివేషన్ వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. సో తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది మన వీడియో. అలాగే హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ తర్వాత నెక్స్ట్ మనం రాసేది ప్రతి ఒక్కరం రాయగలిగే నోటిఫికేషన్ ఏమైనా ఉందా అని అంటే అది ఒకటి గ్రూప్ త్రీ. ఎందుకు గ్రూప్ త్రీ అని అంటున్నానంటే నెక్స్ట్ ఆగస్టులోనే మనకు గ్రూప్ టూ ఉంది, టైం లేదు. హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ మనం అంత అంత ఎఫర్ట్ పెట్టి రాయలేం. దట్టు మళ్ళీ హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ తర్వాత డిఎస్సి తొందరలోనే పెట్టేశారు. సో దానికి టైం లేదు. మనకున్న ఒకే ఒక్క ఆయుధం గ్రూప్ త్రీ. ఆ ఒక్క ఆయుధాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకొని ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకుంటే బాగుంటుంది, ప్రిపరేషన్ స్ట్రాటజీ తక్కువ మనకున్న ఈ త్రీ మంత్స్ టైంలో ఎలా చదవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనకు దాదాపుగా గ్రూప్ త్రీకి పదమూడు వందల పోస్టులకు పైగా ఉన్నాయి. అంటే పద రీసెంట్గా మనకు కొన్ని పోస్టులు యాడ్ చేశారు. సో థర్టీన్ హండ్రెడ్కి పైగానే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా పోస్టులు కలపాలి అని చెప్పేసి కొట్లాడుతున్నారు. సో ఇది మనకి ఎగ్జామ్ వచ్చేసి నవంబర్లోనే ఉంటుంది కదా. So already group two date వచ్చేసింది కాబట్టి మనకు టైం లేదు. ఎందుకంటే మనం దానికంటే ముందు హెచ్డబ్ల్యూ ప్రిపేర్ అయ్యి రాసాం కాబట్టి. So no gap for D S C group two. So మనకున్న ఒక్క ఛాన్స్ ఏంది, ఫ్రెషర్గా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే గ్రూప్ త్రీ. సో నేను ఏదైనా ఒక జాబ్ సాధించాలి అనుకున్న వాళ్ళకైతే గ్రూప్ త్రీ ఒక మంచి అవకాశం. దానికి ఒక త్రీ మంత్స్ టైం ఉంది. ఇప్పుడు ఈ త్రీ మంత్స్ సరైన ప్రణాళిక కనుక మనం వేసుకొని సింపుల్గా సిలబస్ని కంప్లీట్ చేయవచ్చు. అది ఎలా, మనం టైం మేనేజ్ చేసుకొని టైం వేస్ట్ చేయకుండా కష్టపడితే ఖచ్చితంగా మనం టార్గెట్ని రీచ్ అవ్వచ్చు. మన టార్గెట్లో మనకున్న టైం ఎంత, ఇప్పుడు ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్ ఉంది, అక్టోబర్ ఉంది. So August, September, October, November seventeenth ఎయిటీన్త్లో మనకు ఎగ్జామ్ ఉంది. సో ఈ నవంబర్ సెవెన్ నవంబర్ మొత్తం వదిలేసుకుంటే మనకున్నది August month first to thirty days, September ఒక థర్టీ డేస్, అక్టోబర్ ఒక థర్టీ వన్ డేస్. అట్లా మనకు ఈ విధంగా త్రీ మంత్స్ ఉంది. ఈ త్రీ మంత్స్లో మనము రాయగలిగేది మోస్ట్గా ప్రిపేర్ అవ్వాల్సిన టైం ఏంటి అని అంటే paper one, paper two, paper three. Group త్రీలో త్రీ పేపర్స్ అంటే టూ పేపర్స్లలో పేపర్ టూ, పేపర్ త్రీ అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. పేపర్ వన్ అనేది జనరల్ కామన్ పేపర్.
పేపర్ త్రీ అయితే గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అయిన వాళ్ళకి టోటల్గా కొత్త సబ్జెక్టు. ఎందుకంటే పేపర్ త్రీలో ఉంది పూర్తిగా ఎకనామికే ఉంది. సో మనకు ఎకనామిక్ కూడా ఏది, ఇండియన్ అండ్ స్టేట్ ఎకనామిక్, అదేవిధంగా అభివృద్ధి సమస్యలు మార్పులు. ఈ పేపర్ త్రీలో ఈ త్రీ చాప్టర్స్ పైన బేస్ చేసుకుంది. అంటే ఇండియన్ ఎకానమీ, స్టేట్ ఎకానమీ, అభివృద్ధి విధంగా అభివృద్ధి సమస్యలు మార్పులు, ఈ మూడు చాప్టర్స్కి మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్. కాబట్టి మెయిన్గా గ్రూప్ త్రీకి సాధించాలి అని అంటే పేపర్ టూ అండ్ పేపర్ మీ పేపర్ త్రీ మీద మనం ఎక్కువగా ఫోకస్ చేసుకోవాలి. అలాగే పేపర్ వన్లో ప్రతి ఒక్కరికి టెన్ టు ట్వంటీ మార్క్స్ తేడా ఉంటుంది. ఎందుకు అని అంటే అది general paper, almost all H W O paper రాసిన వాళ్ళందరికీ కొంచెం ఐడియా ఉండే ఉంటుంది. కానీ పేపర్ టూ మాత్రం పేపర్ త్రీలో మాత్రం ఫిఫ్టీ మార్క్స్ తేడా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరినన్నా టాపర్స్ని అడిగి తెలుసుకోండి. నేను వీటిని తెలుసుకున్న తర్వాతనే మీకు అనలైజ్ చేసి చెప్తున్నాను. పేపర్ వన్లో ప్రతి ఒక్కరికి ఒక పది ఇరవై ముప్పై మార్కుల తేడా మధ్యలోనే ఉంటారు. కానీ పేపర్ టూకు పేపర్ త్రీకి ఒక యాభై మార్కుల తేడా వస్తుంది. ఎందుకని అంటారా, చదివిన వాళ్ళకి చదవని వాళ్ళకి ఈ కంపారిజన్ అనేది మార్క్స్ తేడా అనేది ఉంటుంది. ఎందుకంటే ఎకానమీ మీద పాలిటీ మీద ఖచ్చితంగా పట్టు ఉన్న వాళ్ళే అటెండ్ చేయగలుగుతారు. పట్టు లేని వాళ్ళు ఆ పేపర్ త్రీని పర్ఫెక్ట్గా అటెంప్ట్ చెయ్యరు చెయ్యలేరు. ఖచ్చితంగా చదివిన వాళ్ళకి చదవని వాళ్ళకి ఒక యాభై మార్కుల తేడాతోని పేపర్ టూ పేపర్ త్రీలో కం మనకు ఏర్పడుతుంది. సో ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకున్నా సరే, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలనుకున్నా సరే, మనకి ఎంత తక్కువ అనుకున్నా ఫోర్ మంత్స్ ఉంది. సో ఈ ఫోర్ మంత్స్లో మనము ఏ విధంగా ప్రిపేర్ అవుతాము, ఎలా ప్రిపేర్ అవుతాము, నేను ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నా, ఏ బుక్స్ ఫాలో అవుతున్నాను అనేది నేను రెగ్యులర్గా నేను ఎలాగో వీడియోస్ పోస్ట్ చేస్తాను. అంటే ప్రతి వీడియోస్ చేస్తాను, మోటివేషన్ వీడియోస్ చేస్తాను, మెటీరియల్ వీడియోస్ చేస్తాను. ప్రతిదీ మీకు హెల్ప్ అయ్యే విధంగా, నాకు హెల్ప్ఫుల్గా ఉండే విధంగా నేను ఈ వీడియోస్ రూపంలో మీకు అంది అందించగలుగుతాను. So coming to paper one. Paper వన్కి వస్తే మనకుండే టాపిక్స్ మొత్తం ten topics eleven sorry eleven topics paper వన్లో. ఈ లెవెన్ టాపిక్స్లో మనము almost all first topic current affairs, regional, national, international. Second topic international relations. ఈ రెండు టాపిక్స్కి ఖచ్చితంగా ఏదైనా షైన్ ఇండియా కానీ, ఎవరిదైనా కరెంట్ అఫైర్స్ ఇప్పుడు హరీష్ సార్ అకాడమీ కానీ, లేదంటే ఆర్కే సార్ వాళ్ళది కానీ, ఎవరిదో ఒకరిది ఫాలో అవుతూ ఉంటారు. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ చదువుతూ ఉంటే వీటి మీద ఎక్కువ మనము టెన్షన్ పడాల్సిన అవసరం, ఎందుకంటే మనకు మ్యాగజైన్ ఉంటుంది. సో మనం నెక్స్ట్ ఎక్కడ coming to general science and India achievements, environmental issues, world geography, Indian geography, history and cultural heritage and social society, culture, heritage, arts and literature and policies of Telangana state, social and exclusion, rights of issues, logical reasoning, analysis. So exclusion. So ఇక్కడ మనకు second, third, fourth, fifth, sixth, seventh, eighth and ninth. So ninth topic అనేది మనకు పేపర్ టూలో కవర్ అవుతుంది. Eighth topic policies of Telangana paper త్రీలో కవర్ అవుతుంది. అలాగే society, culture, heritage, arts and paper టూలో కవర్ అవుతుంది. సో మనకి ఇక్కడ కవర్ కావాల్సింది ఏంటి? General science and India achievements, world geography, Indian geography, history and culture, heritage of India. So ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ ఫోర్ టాపిక్స్కి మనము ఒక మంచి బుక్ తీసుకోవాలి. ఏది ఐదర్ విజేత కాంపిటీషన్ కానీ లేకుంటే ఏదన్నా ఒకటి మంచి జనరల్ నాలెడ్జ్ సంబంధించింది కానీ ఐటెక్ విజయరహస్యం కానీ ఒక ప్రాపర్ బుక్ మెటీరియల్ తీసుకొని చదవాలి. ఎందుకంటే ఇక్కడ మనకున్నది పేపర్ వన్లో వన్ ఫిఫ్టీ మార్క్స్, పేపర్ టూలో వన్ ఫిఫ్టీ మార్క్స్, పేపర్ త్రీలో వన్ ఫిఫ్టీ మార్క్స్. సో మనకి one fifty one fifty one fifty మార్క్స్లో మనం ఇక్కడ ప్రతి ఒక్కదానికి ఒక్కో బుక్ తీసుకున్నాం అనుకో, పేపర్ వన్లో ఉన్న తక్కువ మార్క్స్ దానికి మనకు టైం అనేది ఇక్కడ వేస్ట్ అవుతుంది. సో వేస్ట్ కాకుండా ఉండాలంటే పేపర్ వన్కు సంబంధించింది world geography, Indian geography. So దీనికి మనకు పేపర్ టూలో, పేపర్ వన్లో, టూ త్రీలో లేదు కాబట్టి సో దీన్ని ఇక్కడ కవర్ చేయాలి అని అంటే విజేత కాంపిటీషన్ కానీ ఐటెక్ విజయరహస్యం కానీ ఇట్లా మనకు మంచి బుక్ ఏదైతే అనిపిస్తుందో అది తీసుకొని చదవండి. సో పేపర్ టూకు మాత్రం మన దగ్గర ఉన్న ఏదైనా సరే తెలుగు అకాడమీ బుక్స్ కానీ, స్కూల్ బుక్స్ కానీ, లేదు పిఎన్ఆర్ కానీ, ఇట్లా మీకు ఏదైతే ప్రైవేట్ ఆథర్ బుక్స్ ఉన్నాయో అవైనా సరే. పేపర్ త్రీకి మాత్రం ఖచ్చితంగా ఎకనామీకి, ఇండియన్ ఎకనామీకి ఎన్సీఈఆర్టీ బుక్స్ లేదా స్కూల్ బుక్స్ ఇవి ఫస్ట్ చదివిన తర్వాతనే మనం ప్రైవేట్ ఆథర్ బుక్స్కి వెళ్తేనే మనకు అర్థమవుతుంది. అప్పటి వరకు మనకు అర్థం కాదు. ఎందుకంటే నేను రీసెంట్గా బుక్స్ అన్ని అబ్జర్వ్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను. Next coming to paper two. అందులో పేపర్ టూలో మనకు ఉన్నది ఏంటి? టీఎస్ హిస్టరీ, సంస్కృతి, చరిత్ర. సో ఇది గ్రూప్ త్రీలో మోస్ట్ మనకి ఇంపార్టెంట్ ఇది కూడా. సో అలాగే పాలిటీ. సో దీని నిర్మితి, ఈ నిర్మితి అనేది పోటీ పరీక్షల ప్రత్యేకమైన నిర్మితి ఒక బుక్ ఉంటుంది మనకు. సో బయట బుక్ స్టాళ్ళల్లో ఉంటుంది, ఏ ఏ ప్రైవేట్ బుక్ స్టాల్కి వెళ్ళినా కూడా అక్కడ ఉంటుంది, వెళ్ళి అక్కడ తీసుకోండి. మనకు పేపర్ త్రీలో ఇండియన్ ఎకానమీకి నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, తెలంగాణ ఎకానమీ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, అభివృద్ధి సమస్యల మార్పుల నుంచి ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. వీటికి మాత్రం ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్స్ వాడితే బెటరు. లేదు అని అంటే తెలంగాణ ఎకానమీకి మాత్రం చౌటీ సార్ దిగిన వీళ్ళ ఇండియన్ ఎకానమీ కూడా ఉంది. సో వాళ్ళని ఎవరిదైనా మంచి ఒక ఆథర్ తీసుకొని ఒక బుక్ ఫాలో అవ్వండి. కానీ ఫస్ట్ ఇంటర్మీడియట్ ఎకనామిక్స్ చదివిన తర్వాత ఒకసారి, అంటే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఒకసారి అవి చూడండి. చూసిన తర్వాతనే మనకి ఇవి అర్థమవుతాయి. ఎందుకంటే కమింగ్ టు the ఏంటంటే ఫస్ట్ మనము సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి దీనికి వచ్చిన వాళ్ళు కొంచెం చాలా కష్టం అవుతుంది మనకు, ఎకానమీ కానీ పాలిటీ కానీ అంత కొత్తగా, ఇదంతా ఇప్పుడు మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పుడైతే టెన్త్ కంప్లీట్ అయిపోయిందో తర్వాతనే మనకు మళ్ళీ ఇన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ప్రిపరేషన్కి వచ్చేసరికి వెళ్ళి మళ్ళీ మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం ఇదంతా. కాబట్టి మనకు కొంచెం కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం అంత తికమక పెడుతుంది. కానీ చదువుతూ చదువుతూ పోతే ముందుకెళ్తూ ఉంటే మెల్లిమెల్లిగా మనం కూడా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్లాన్ చేసుకోండి, రేపు మనం ఏం చదవాలి అని మనం ఈరోజు నైట్ రాసుకోవాలి. ఖచ్చితంగా ఒక ఒక బుక్ మెయింటైన్ చేయండి, ఆ బుక్లో రాసుకోండి నెక్స్ట్ డే ఏం చదవాలి. చదివిన తర్వాత మండే టు సాటర్డే ప్లాన్ చేసుకోండి, నెక్స్ట్ సండే రెస్ట్ తీసుకోండి. ఈ త్రీ మంత్స్ ఇలా ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మనం కూడా మంచి మార్క్స్ సాధించుతామని నాకు నమ్మకం ఉంది. సో నేను ఫాలో అవుతున్నా, నన్ను ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇదే టైం టేబుల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మనం మంచి మార్క్స్ స్కోర్ చేసుకుందాం. ఓకేనా? Thank you for watching to everyone. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.